హాయ్ అండి, నమస్తే. Welcome to Kuber fashions. Friends, మళ్ళీ కొత్త స్టాక్ వచ్చిందండి. చాలా చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఆ వెరైటీస్ రోజు వీడియోస్ వస్తాయి, చూడండి. మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పంపించండి. వాట్సాప్ నెంబర్ 9603766259. ఈ నెంబర్కి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పిక్కి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు శారీ బుక్ చేసుకోండి. అయితే మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Kuber fashions YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మంగళగిరి పట్టు బై కాటన్లో మంచి వెరైటీ అండి. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. బ్లాక్ కలర్ అండి. బ్లాక్ అండ్ వైట్తోని మీకు జకార్డ్ వస్తుందండి. జూట్ అనమాట, జూట్ వెరైటీ. మీకు శారీ మొత్తం బ్లాక్ ఉంటుంది. జూట్ ఏమో వైట్ జరీ లైన్, వైట్ లైన్స్ వస్తాయి. చూడండి, పళ్ళు చాలా బాగుంది. మీకు బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అసలు ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ కదా, ఎంత బాగుందో చూడండి. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా బ్లాక్ ఉంటుంది. చాలా చాలా బాగుందండి. లీఫ్ గ్రీన్ కాంబినేషన్ బ్లాక్కి. బ్లౌజు ఇలా వచ్చింది, గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. చాలా బాగుందండి. మంచి మంచి పార్టీస్కి, పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుంది. బార్డర్ వద్దు అనుకున్న వాళ్ళకి, బార్డర్లు ఇష్టం లేని వాళ్ళకి ఈ చీర చాలా చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కదా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. చాలా బాగుందండి. దగ్గరగా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా టాజిల్స్ వచ్చాయి పళ్ళుకి. దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, చూపిస్తాను. ఈ శారీ నచ్చిన వాళ్ళు తప్పకుండా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. WhatsApp number 9603766259. Next colour అండి. ఇది కూడా అంతే అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలరు పర్పుల్ కలర్. ఇదంతా వైట్తో వచ్చిందండి జూటు. చాలా చాలా బాగుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
ఈ కలర్ చాలా ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా ఇప్పుడు. శారీ మొత్తం కూడా వ్యూ ఇలానే ఉంటుందండి, వితౌట్ బోర్డర్. పళ్ళు ఇలా ఉంటుంది చూడండి, పళ్ళుకు టైజిల్స్ ఉంటాయి. బ్లౌజ్ ఇలా సిల్వర్ వచ్చింది. Purple and silver colour combination చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా చాలా బాగుందండి, మిస్ అవ్వద్దండి. సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన Kuber fashions YouTube channel subscribe చేసుకోండి. Thank you for watching.